అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 25 నుంచి 30వ తారీఖు వరకు కూడా 9 జిల్లాల్లో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది. మళ్ళీ మనకు సెప్టెంబర్లో మళ్ళీ కూడా 3 విడతల్లో రేషన్ కార్డుల పంపిణీ ఉంటుంది. మొత్తం 4 విడతల్లో ఈ రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడుతూ ఉంది. మరి ఇప్పటికే కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకుని రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులను గ్రామ వార్డు సచివాలయ అధికారులు మనకు పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకునే వారికి ఈకేవైసీని తప్పనిసరి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే గతంలో ఉన్నటువంటి వారికి కూడా 1,46,00,000 మందికి పైగా రేషన్ కార్డుదారులకు ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ ఆమోదం తెలిపింది. మరి 1,46,00,000 మంది రేషన్ కార్డుదారులకు విడతల వారీగా 4 విడతల్లో ఇస్తామన్నారు. మరి పాత రేషన్ కార్డులు కూడా ఎవరైతే కలిగి ఉన్నారో వారికి కూడా వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఇప్పటికే పాత రేషన్ కార్డుదారులందరూ కూడా ఈకేవైసీని పూర్తి చేయడం జరిగింది. మరి ఎవరైనా ఇంకా కొత్త రేషన్ కార్డులు తీసుకుంటున్నటువంటి వారు ekyc అనేది ఎలా చేసుకోవాలి, మరి ఏ విధంగా చేసుకుంటే మనకు ekyc అనేది అవుతుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా 25 నుంచి 30 వరకు 9 జిల్లాల్లో, మరి 30 నుంచి 6 వరకు మరికొన్ని జిల్లాల్లో, మరి 6 నుంచి 14 వరకు మరికొన్ని జిల్లాల్లో, మరి 14 నుంచి మిగిలినటువంటి జిల్లాల్లో కూడా ఈ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తారు. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరి కొత్త రేషన్ కార్డు వస్తుందా రాదా అనేది కూడా ఎలా తెలుసుకోవాలనేది కూడా నేను గత వీడియోలో చెప్పాను. ఆ వీడియోలో ఒకసారి చూసి మీరు కొత్త రేషన్ కార్డు మీకు వస్తుందా రాదా అనేది కూడా తెలుసుకోవచ్చు. మరి ప్రస్తుతానికి రేషన్ కార్డులు పంపిణీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ స్మార్ట్ రేషన్ కార్డుకు ఒక ప్రత్యేకత ఉంది. మరి స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా మనం ఎటువంటి వేలుముద్ర పెట్టకుండానే రేషన్ తీసుకునే వెసులుబాటును ఏపీ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. మరి 1వ తారీఖున రేషన్ పంపిణీలో మనకు ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా మనం రేషన్ అనేది తీసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటి మనకు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలిసే అవకాశం ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది నల్ల కలర్లో, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట ఆల్ అని చెప్పి వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు కొత్త రేషన్ కార్డుదారులకు అలాగే పాత రేషన్ కార్డుదారులకు దాదాపు 1,46,00,000కు పైగా రేషన్ కార్డుదారులకు ఇక్కడ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి 25 నుంచి కూడా, అంటే 25వ తారీఖున విజయవాడలో మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు రేషన్ కార్డుల పంపిణీని చేపడితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. మరి రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కొత్త రేషన్ కార్డులు తీసుకునే వారందరూ కూడా ekyc చేసుకోవాల్సి ఉంటుంది. మరి ekyc అనేది ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ముఖ్యంగా ఇప్పుడు 9 జిల్లాల్లో రేషన్ కార్డుల ప్రక్రియ జరుగుతూ ఉంది. శ్రీకాకుళం, విజయవాడ, కృష్ణా, మనకు ఏదైతే మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, తిరుపతి, విజయనగరం, శ్రీకాకుళం, ఇట్లా ఈ 9 జిల్లాల్లో మనకు రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ 9 జిల్లాల్లో మీకు ఇంకా రేషన్ కార్డు అనేది పంపిణీ కాకుండా ఉంటే మీరు నేరుగా మీ యొక్క సచివాలయానికి వెళ్ళి కూడా అడగొచ్చు. లేదా మీకు ఈ రేషన్ కార్డు ఇంకా పంపిణీ చేయకుండా ఉంటే మొత్తానికి పంపిణీ చేస్తారా చేయరా అనేది కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. మీరందరూ కూడా ఏపీ సేవా పోర్టల్ అని చెప్పి క్లిక్ చేయండి. గూగుల్లోకి వెళ్ళి లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరి ఆ లింకు పైన క్లిక్ చేస్తే మీకు ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన సేవా పోర్టల్. అందులో సర్వీస్ రిక్వెస్ట్ ఉంటుంది. సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని చెప్పి మూడోది. ఆ మూడో దాంట్లో మీరు ఏదైతే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నప్పుడు కానీ, యాడింగ్కి అప్లై చేసుకున్నప్పుడు కానీ, మరి స్ప్లిట్టింగ్కి అప్లై చేసుకున్నప్పుడు కానీ గ్రామ వార్డు సచివాలయంలో మీకు ఒక టీ నెంబర్ అనేది ఇచ్చింటారు. ఆ టీ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సెర్చ్ కనుక చేస్తే మీకు వివరాలు అనేటివి, లబ్ధిదారుల వివరాలు అక్కడ కనపడతాయి. ఒకవేళ అక్కడ కనుక నో డేటా ఫౌండ్ అని కనుక వస్తే మీకు రేషన్ కార్డు ఓకే కాలేదని చెప్పి అర్థము. మరి నో డేటా ఫౌండ్ అని రాకూడదు. నో డేటా ఫౌండ్ అని వస్తే కనుక మీకు ఎటువంటి రేషన్ కార్డు కూడా ఇక్కడ పంపిణీ చేయబడదని అర్థం అన్నమాట. మరి 25 నుంచి 30 వరకు అంటే మరొక 2 రోజుల పాటు కూడా ఈ రేషన్ కార్డులను ఈ 9 జిల్లాల్లో పూర్తి స్థాయిలో పంపిణీ చేసేస్తారు. తర్వాత 30వ తారీఖు నుంచి చిత్తూరు, మనకి ఇట్లా మిగిలినటువంటి జిల్లాల్లో పంపిణీ చేస్తారు. తర్వాత మళ్ళీ 14 నుంచి పంపిణీ చేస్తారు. 6 నుంచి 14, 14 నుంచి చివరి వరకు కూడా మనకు ఈ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ మీకు ఏదైనా కారణాల వల్ల కనుక ఈ రేషన్ కార్డు కనుక మీకు రాకుండా ఉంటే కనుక మళ్ళీ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయంలోని అధికారులను కలిసి ఈ రేషన్ కార్డు ఎందుకు రాలేదో తెలుసుకుని ఆ కారణానికి సంబంధించినటువంటి పత్రాలను మళ్ళీ కూడా మీరు రెడీ చేసుకుని రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ రేషన్ కార్డుకు సంబంధించి అర్హుల విభాగంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చిన సంవత్సరంలో, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్న, కారు అలాంటివి ఏవైనా ఉన్నా, అలాగే మనకు పట్టణాలు మరియు పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం లేదా ఫ్లాట్ ఉన్నా, అలాగే మనకు గ్రామాల్లో 10,000 రూపాయలు, పట్టణాల్లో 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, మరి మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, ఇట్లా అనేక రకాలుగా ఎవరికైతే ఉంటుందో వారికి ఏమవుతుందంటే మనకి ఇక్కడ ప్రభుత్వము వారికి ఈ యొక్క పంపిణీ అయితే చేయదన్నమాట. ఈ రేషన్ కార్డులను రిజెక్ట్ చేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులైనా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా ఇట్లాంటి వారందరినీ కూడా పక్కన పెట్టేస్తుంది. ఈ కారణాలు ఉంటేనే మీకు రేషన్ కార్డు అనేది రిజెక్ట్ అవుతుంది. మరి వేరే కారణాల వల్ల ఎక్కడా కూడా రిజెక్ట్ అయ్యే పరిస్థితి అయితే ఉండదు. మరి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి లబ్ధిదారులంతా కూడా. మరి ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడత రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. 4 విడతలండి. తొలి విడత, రెండో విడత, 3, 4. ఈ 4 విడతల్లో పూర్తి స్థాయిలో 1,46,00,000 మందికి పైగా రేషన్ కార్డుదారులకు ఈ యొక్క కార్డులను పంపిణీ చేస్తారు. ముఖ్యంగా రేషన్ కార్డును మీరు తెలుసుకోవాలి. రేషన్ కార్డులకు సంబంధించి మీరు ఈ స్టేటస్ అనేది తెలుసుకోవాలంటే లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, మీకు రేషన్ కార్డు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి తెలుసుకోండి. అలాగే సెప్టెంబర్ 1న మీకు ఇప్పుడు ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు తీసుకుంటున్నారో వారు మీరు ekyc అనేది చేసుకోవాలని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి ekyc option కూడా మీరు రేషన్ కార్డు తీసుకునేటప్పుడే ekyc చేసుకోవచ్చు. ఎవరికైతే ekyc లేదో వారి దగ్గర గ్రామ వార్డు సచివాలయ అధికారులు ekyc అనేది పెట్టించుకుంటారు. అంటే రేషన్ కార్డు ఇష్యూలోకి వెళ్ళి అక్కడ మనకు వేలిముద్ర అనేది వేయించుకొని రేషన్ కార్డు ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తారో అదేవిధంగా మనకి ఇక్కడ రేషన్ కార్డు ఈకేవైసీని కూడా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. లేకపోతేనే ఆల్రెడీ ekyc ఉంటే కనుక మీకు ఎటువంటి ekyc అనేది తీసుకోరన్నమాట. మరి కాబట్టి ఈ యొక్క ekyc అనేది తప్పనిసరిగా చేసుకోవాలి కొత్త రేషన్ కార్డుదారులంతా కూడా. ఒకవేళ పాత రేషన్ కార్డుదారులు ఇంకా ekyc చేసుకోకుండా ఉంటే కూడా ekyc అనేది చేసుకోండి. మీ రేషన్ కార్డు అనేది భద్రంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి నెల రేషన్ కానీ మీరు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి రేషన్ కార్డు పైన ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా కేవలం QR code, ration కార్డుదారుడి వివరాలతోనే ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది. ఇక ప్రతి నెల కూడా మనం వేలిముద్ర పెట్టే అవసరం లేకుండానే ఈ QR కోడ్ను స్కాన్ చేసి రేషన్ ఇచ్చే విధానం కూడా ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ రేషన్ పంపిణీని కూడా చేయబడుతోంది. ఇక సెప్టెంబర్ 1 నుంచి ఇప్పుడు కొత్తగా ఎవరైతే రేషన్ కార్డులు తీసుకున్నారో వారందరికీ కూడా రేషన్ పంపిణీ అనేది ఉంటుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా మీకు రేషన్ అయితే పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి సెప్టెంబర్ 1న ఈసారి భిన్నంగా రేషన్ బియ్యంతో పాటుగా పంచదారతో పాటుగా కందిపప్పును కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి స్టాక్ అయితే వస్తూ ఉంది. ఖచ్చితంగా ఈసారి రేషన్లో కందిపప్పును కూడా పంపిణీ చేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు గత ఆగస్టు, ఈ ఆగస్టు నెలలో కూడా చూసుకుంటే కేవలం రేషన్ బియ్యము, పంచదార మాత్రమే ఇచ్చారు. మరి సెప్టెంబర్ 1వ తారీఖున రేషన్ బియ్యంతో పాటుగా పంచదార, కందిపప్పు ఇచ్చే ఆలోచనలో కూడా ప్రభుత్వం అయితే ఉంది. అలాగే కొత్త మిషన్లు అయితే తీసుకొస్తూ ఉన్నారు రేషన్ కార్డుదారులకు సంబంధించి. ఇట్లా అనేక రకాలుగా కొత్త కొత్త విధానాలన్నీ తీసుకొచ్చి రేషన్ కార్డుదారులకు ఇబ్బంది లేకుండా ఇప్పటికే 60 సంవత్సరాల పైబడినటువంటి వారికి, గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, ఆదివాసీలందరికీ కూడా డోర్ డెలివరీ అయితే చేస్తుంది రేషన్ అనేది ఏపీ ప్రభుత్వం. మరి ఇదే విధానం కొనసాగుతుంది. దివ్యాంగులకు, వృద్ధులకు, మరి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి రేషన్ అనేది ఆల్రెడీ డోర్ డెలివరీ అవుతుంది. ఇక మిగిలినటువంటి వారికి కూడా ఈ విధంగా మనకు రేషన్ పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ రేషన్ పంపిణీకి సంబంధించినటువంటి అప్డేట్స్ను తెలుసుకుంటూ, అలాగే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా కొనసాగుతుంది. రెడీగా ఉండి ఈ కొత్త రేషన్ కార్డులను కూడా ఎవరు మిస్ అవ్వకుండా మీరు రేషన్ కార్డులను అయితే పొందండి. రేషన్ కార్డు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీని గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే ఈకేవైసీని కూడా పూర్తి చేయండి. మరి ఇది రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీకి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.